నమో వెంకటేశాయ. సుదర్శన చక్రం ఎవరి ద్వారా శ్రీ మహావిష్ణువు పొందగలిగాడు? శ్రీ మహావిష్ణువుకు ఈ చక్రాన్ని ఇచ్చినటువంటి వారు ఎవరు? అది ఎవరంటే, సుదర్శన చక్రాన్ని భగవాన్ శివుడు శ్రీ మహావిష్ణువుకు ఇచ్చారు. ఇది ధర్మ పరిరక్షణ, దుష్ట సంహారానికి ఉపయోగించే అత్యంత శక్తివంతమైనటువంటి ఆయుధం. విష్ణువు ఒకసారి శివుడిని పూజించే సమయంలో శివుని పరీక్ష కోసం ఒక తామర పువ్వును మాయం చేయగా, విష్ణువు తన కంటిని సమర్పించడానికి సిద్ధమైనప్పుడు శివుడు అతని భక్తికి మెచ్చి ఆ చక్రం విష్ణువునికి ప్రసాదించినట్లు పురాణాలు మనకి చెప్తున్నాయి. ఇది సుదర్శన చక్రం గురించి ముఖ్యమైన విషయాలు. దీనిని సృష్టించినటువంటి వారు భగవాన్ శివుడు. దీనిని శివుని ద్వారా పొందినటువంటి వాడు ఈ చక్రాన్ని శ్రీ మహావిష్ణువు. దీని యొక్క గొప్పతనం ఏంటంటే, ఇది ధర్మాన్ని రక్షించడానికి, రాక్షసులను నాశనం చేయడానికి ఉపయోగించే అద్వితీయమైనటువంటి ఆయుధం. అది విష్ణు రూపం. విష్ణువు తన కుడి వెనుక చేతిలో సుదర్శన చక్రాన్ని ధరిస్తాడు. విష్ణువు తన కంటిని సమర్పించేంత భక్తితో పూజించడంతో శివుడు ఈ చక్రాన్ని మహావిష్ణువుకు ప్రసాదించాడని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ విష్ణు చక్రం యొక్క మహత్యం ఒకసారి ప్రయోగిస్తే ఎంతటి అడ్డులు అవాంతరాలు ఏర్పడినా దానిని ఛేదించి లక్ష్యాన్ని చేరుకొని వారిని సంహరించే అంత గొప్ప బలమైనటువంటిది. ఆ చక్రానికి తిరుగులేనటువంటిది. అందుకే సుదర్శన చక్రం అంతటి గొప్పదని ఆ విషయాన్ని మీకు తెలియచెప్పడం జరిగింది. ఇది ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మనకి ఆయురారోగ్యం లభిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. ఇది విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్.